Sainora Crop Science Private Limited వారి పత్తి విత్తనం అధీరా ట్రిపుల్ త్రీ బిజీ టూ. మొక్క ఏపుగా పెరిగి అధిక పక్క కొమ్మలను కలిగి అత్యధిక దిగుబడినిస్తుంది. గుండ్రని ఆకారం, పెద్ద సైజు కాయలతో అధిక బరువు తూగుతుంది. పొడవైన పింజ, పెద్ద పెద్ద కాయలతో పత్తి తీయుటకు సులువైన రకం. చీడపీడలను తట్టుకుని అధిక దిగుబడినిస్తుంది. తక్కువ పెట్టుబడి, అధిక ఆదాయం. అధీరా ట్రిపుల్ త్రీతో మీ ఇంట సిరుల పంట. రైతుల కోసం సైనోరా వారి అధీరా triple three B G two.
నా పేరు పొలమోని రమేష్. మాది యాడిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్కర్నూల్ జిల్లా. మేము అధీరా సీడ్ పెట్టినాం. ఈసారి మాకు మంచి అనిపించింది. పోయినసారి పెట్టినాం. పోయినసారి మాకు మంచి అనిపించినందుకు ఈసారి పెట్టినాం. ఈసారి పెట్టుబడి తక్కువ పెట్టినందుకు మాకు మంచి అనిపించింది. అందుకే పెట్టినాం. బాగుంది దిగుబడి ఇట్లా అంతా బాగుంది. మాకు మంచి అనిపించింది, పెట్టినామండి.
Anand Kisan, supplier of seeds, pesticides and fertilizer, Nagarkurnool, Telangana. Phone nine double five three zero four.